శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది.
ఆర్థరైటిస్.
రుమటాయిడ్ ఆర్థరైటిస్ లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, పెయిన్స్ తగ్గాలని చెప్పి.
ఇంకా వీక్ అయిపోతుంది. ఓకే,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్ లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు మీ కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా దగ్గర
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
ఈ వీడియోలో తులారాశి వారికి శనిగ్రహ అనుగ్రహం కావాలంటే వీళ్ళ జీవితంలో ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ దైవాన్ని ఆరాధించాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. తులారాశికి శుక్రుడు అధిపతి. శుక్రునికి శని భగవానుడు మిత్రగ్రహం. ఒక విధంగా శని భగవానికి అత్యంత ఇష్టమైనటువంటి స్థానం తులారాశి. ఎందుకంటే తులారాశిలోనే శని భగవానుడు ఉచ్చ పొందుతూ ఉంటాడు. అంటే ఒక హయ్యెస్ట్ స్థాయిలో స్థితిలో తులారాశిలో శని భగవానుడు ఉంటాడు కాబట్టి ఒక విధంగా శనికి ఇది ఫేవరబుల్ క్షేత్రం అనుకుందాం. మరి శనికి ఎప్పుడైతే ఫేవరబుల్ అయిందో, శనికి అత్యంత శత్రుగ్రహం, శనికి తండ్రి లాంటి తండ్రి తండ్రి లాంటి తండ్రి రవి భగవానుడు ఇదే రాశిలో నీచ పొందుతుంటాడు. సో ఇక్కడ శత్రుత్వాన్ని ఋషులు ఎంత గొప్పగా ఇచ్చారో చూడండి. ఎక్కడైతే శని ఉచ్చ పొందుతాడో అక్కడ రవి నీచ పొందడం జరుగుతుంది. ఎక్కడైతే రవి ఉచ్చులో ఉంటాడో అక్కడ శని నీచ పొందుతూ ఉంటాడు. శనికి స్వక్షేత్రాలు, మరి రవికి శత్రుక్షేత్రాలు. ఈ విధంగా అత్యంత బద్ధ విరోధులు ఎవరన్నా ఈ రాశి చక్రంలో నవగ్రహాల్లో ఉన్నారంటే ఇది hundred percent Shani plus Ravi భగవానుడు మాత్రమే. అటువంటి శని భగవానుడు ఈ తులారాశి వారికి యోగకారకుడు. అంటే ఒక కేంద్రానికి ఒక కోణానికి ఆధిపత్యం అవటం వల్ల డైరెక్ట్గా ధనయోగాన్ని రాజయోగాన్ని ఇచ్చే ఏకైక గ్రహం తులారాశి వారికి శని భగవానుడే, ఇందులో ఏమీ సందేహం లేదు. అంటే అటువంటి శనిగ్రహం మరి దశ రూపంలో, అంటే ఈ తులారాశి వారికి లేదా లగ్నం వారికి దశ అంతర్దశల్లో శని మహాదశ వచ్చిన, శని అంతర్దశ వచ్చిన హండ్రెడ్ పర్సెంట్ మరి వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు, ఉన్నత పదవి రావడం లభిస్తుంటుంది. గోచారం వచ్చినప్పుడు అన్ని రాసుల వారికి శని సమాన ఫలితాన్ని మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అది మంచి అన్నా మిత్రుడా శత్రువు అని ఏమీ చూడడం, వీడు మంచి చేశాడా చెడు చేశాడా అన్న విషయాన్ని మాత్రం ఆలోచిస్తాడు. పెర్ఫెక్ట్గా క్రమశిక్షణతో నిజాయితీగా ఉన్నాడు అంటే అందలం ఎక్కిస్తాడు. లేదు మోసగాడు, అందరికీ అన్యాయం చేస్తున్నాడు, చాలా ఇబ్బంది పెడుతున్నాడు, సరైన నడవడిక లేదంటే కంపల్సరిగా అతనికి పతనం చేయడం జరుగుతుంటుంది. సో ఇది శని యొక్క అద్భుత లీల. మరి ప్రస్తుతం తులారాశి వారికి శని భగవానుడు ఐదవ స్థానంలో సంచరిస్తున్నాడు. సో ఒక విధంగా మిశ్రమ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది ఐదవ స్థానం. శని ఒక పన్నెండు భావాలు తిరిగి రావడానికి ముప్పై సంవత్సరాలు టైం తీసుకుంటే కేవలం మూడే మూడు స్థానాల్లో శని శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అవి మూడు, ఆరు, పదకొండు. బాగా ఇబ్బంది పెట్టేది అష్టమ శని అంటే ఎనిమిదవ స్థానం, అర్ధాష్టమ శని అంటే నాలుగవ స్థానం, అలాగే రెండు, ఒకటి, పన్నెండు. సో ఇది పక్కన పెడితే ఇంకా ఐదు, తొమ్మిది అన్నది కొద్దిగా మిక్స్డ్గా ఉంటాయి. పదో స్థానం కూడా వృత్తిపరంగా ఇబ్బంది పెడుతుంటాడు. ప్రస్తుతం మరి ఈ రాశి వారికి ఐదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది వాయుతత్వ రాశిలో వాయుతత్వ గ్రహం అయినటువంటి శని భగవానుడు తులారాశి వారికి కూడా ఐదవ భావానికి, తులారాశి కూడా వాయుతత్వ రాశి అవడం వల్ల ఐదవ భావం అనేది పూర్వపుణ్య స్థానం కాబట్టి, అంటే పూర్వపుణ్యం అంటే జాతకుడు గత జన్మలో ఏదైనా పూర్వపుణ్య ఫలితం చేసి ఉంటే ఆ ఫలితాన్ని ఈ జన్మలో జాతకుడు అనుభవించే విధంగా మరి శని భగవానుడు అనుగ్రహించడం జరుగుతుంది. సంతానం కావాలన్నా పూర్వజన్మలో సంతానం యోగ్యం ఉంటే ఈ జన్మలో సత్సంతానం కలగడం, సంతానం అభివృద్ధి చెందడం, అలాగే మీలో ఉన్నటువంటి టాలెంట్కి సరైన గుర్తింపు రావడం, ఉన్నత విద్యా అవకాశాలు, పదవి, పట్టాభిషేకం, అలాగే మీ అభిమానులు సంఖ్య పెరగడం, వాళ్ళు మిమ్మల్ని అభిమానించడం. సో ఏదైనా తులారాశి వారికి సెలబ్రిటీ సంబంధించిన రాశుల్లో ఉంటారు కాబట్టి వీళ్ళు వీళ్ళకి కంపల్సరిగా ప్రజల సహకారం అవసరం. మరి ప్రజల సహకారం కావాలన్నా, ప్రజల యొక్క బలం కావాలన్నా, వాళ్ళ యొక్క అనుగ్రహం కావాలన్నా కూడా శని భగవానుడు కంపల్సరిగా బలవంతుడై ఉండాలి. ఎవరి జాతకంలో, జన్మ జాతకంలో శని బలమైన స్థితిలో ఉంటాడో వాడు ఇతరులకు ఉపాధి కల్పించే స్థాయిలో స్వతంత్ర వృత్తిలో చిన్న స్థాయి నుంచి పైకి ఎదగడం జరుగుతుంటుంది.
అదే శని భగవానుడు బలహీనంగా ఉంటే ఎంత ఉన్నత రాజకుటుంబంలో జన్మించినా వాడు పదవిని, పెద్దలిచ్చిన ఆస్తిని కూడా పోగొట్టుకొని ఒకళ్ళ కింద సేవకుడుగా ఉండడం జరుగుతుంటుంది. సో ఏదైనా ఈ తులారాశి వారు మాత్రం కంపల్సరిగా శని యోగకారకుడు అవడం వల్ల రాశి అందే ఉచ్చి పొందుతాడు కాబట్టి ఎక్కువ శాతం మరి వీళ్ళకి శని అనుగ్రహం, శని బలం తప్పనిసరి. మరి శని బలం కావాలంటే వీళ్ళు ఎవరికైనా రెండే మార్గాలు ఉంటాయి. ఉంటే డైరెక్ట్గా శని భగవాన్ని లేదా శివుణ్ణి పూజించడం వల్ల, లేదా లగ్నాన్ని లగ్నాధిపతిని స్ట్రెంత్ చేసుకోవడం వల్ల, అంటే లక్ష్మీ అమ్మవారిని పూజ చేసుకోవడం వల్ల, ఆమె యొక్క అనుగ్రహం పొందడం వల్ల. లక్ష్మీ అనుగ్రహం కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ విష్ణు అనుగ్రహం తప్పనిసరి. చాలామంది లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కోసం లక్ష్మీ అష్టోత్తరమో, లక్ష్మీ స్తోత్రమో, కనకధార స్తోత్రమో చదువుతూ ఉంటారు. మీరు కొన్ని వందల వేల సార్లు చదివిన విష్ణు సహస్రనామం చదివిన తర్వాత మరి లక్ష్మీ స్తోత్రమో కనకధార స్తోత్రమో చదివితేనే ఫలితం ఉంటుంది తప్ప విష్ణుని పక్కన పెట్టి విష్ణు సహస్రనామాన్ని పక్కన పెట్టి ఎన్ని స్తోత్రాలు చదివినా ఏమాత్రం ఉపయోగం అయితే ఉండదు. సో ఇది ఖచ్చితంగా ఈ తులారాశి వారు పాటించవలసినటువంటి నియమం. అలాగే శని భగవానుని అనుగ్రహం కోసం శివుని యొక్క ఆరాధన, క్రమశిక్షణతో నిజాయితీతో ఉండడం, వృద్ధుల్ని అలాగే అలాగే అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళని, బలహీనుల్ని, ఆర్థికంగా బాగా చితికిపోయిన వాళ్ళని ఖచ్చితంగా జాతకులు ఆదుకోవాలి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళు ఇచ్చే దాన ధర్మం కూడా ఆధారపడి ఉంటుంది. ఎక్కువ ధనాన్ని కలిగి ఉన్నవాడు తక్కువ డొనేషన్ చేసినా పెద్దగా ఫలితం ఉండదు. అంటే ఉదాహరణకి ఒక పది లక్షలు సంపాదించే వ్యక్తి ఉంటాడు, ఒక పదివేలు సంపాదించే వ్యక్తి ఉంటాడు. ఈ పదివేలు సంపాదించే వ్యక్తి వెయ్యి రూపాయలు ఇస్తే ఎక్కువ ఫలితాన్ని పొందుతూ ఉంటాడు. అదే పది లక్షలు సంపాదించిన వ్యక్తి కూడా పదివేలు ఇస్తే అసలు ఏమాత్రం ఉపయోగం ఉండదు అన్నమాట. అందుకని వాళ్ళ సంపాదన బట్టి వాళ్ళ స్థాయిని బట్టి కూడా ఎదుటివాడికి సహకారం కానీ డొనేషన్ కానీ ఏదన్నా సేవలో పాల్గొనడం కానీ చేసినప్పుడు మాత్రమే ఫలితం వస్తుంది తప్ప ఈ విధంగా మరి తులారాశి వారు ఎంతో కొంత ఆర్థికంగా ఉంటారు కాబట్టి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు సొంత అవసరాల్ని పక్కన పెట్టి ఇతరులకి సేవ చేయడంలో వాళ్ళు సహకరిస్తే హండ్రెడ్ పర్సెంట్ శనిగ్రహ అనుగ్రహం వీళ్ళకి లభించినంతగా ఇతరులకి ఎట్టి పరిస్థితులు కూడా లభించదు. కంపల్సరీగా ఈ రాశివారు శనిగ్రహ అనుగ్రహం కోసం బీదల్ని ఆదుకోవడం, వృద్ధులకి పెద్దవాళ్ళకి సేవ చేయడం, అలాగే మరి భగవంతుడి ఆరాధనలో శివునికి అభిషేకం చేసుకోవడం ద్వారా కానీ, డైరెక్ట్గా శని భగవానుని తైలాభిషేకం ద్వారాను అభిషేకం చేసుకోవడం వల్ల, నిరంతరం ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చదువుకోవడం వల్ల, లేదు ఇంకా తొందరగా కావాలంటే హనుమాన్ చాలీసా పారాయణ, విఘ్నేశ్వరుడు ఆరాధన, అనేక రకాల మోక్ష పద్ధతులు, సూక్ష్మంలో మోక్షానికి అనేక రకాల పద్ధతులు, అనేక రకాల పరిహారాలు రావడం జరిగింది. సో ఏదైనా కంపల్సరిగా ఈ తులారాశి వారు విష్ణు సహస్రనామ పారాయణ వల్ల, లక్ష్మీ అష్టోత్తర పారాయణ వల్ల శని యొక్క ఇబ్బందుల నుంచి తొలగి శని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారని ఆశిస్తూ స్వస్తి. సాధారణంగా గ్రహాల యొక్క శాంతి కొరకు పంచభూతాలు అంటే మనకి గాలి, నిప్పు, నీరు, వాయువు, ఆకాశం అనే ఐదు తత్వాలు ఉండడం జరిగింది. దీన్నే మనం ఈ పూజ పూజాధికారులు నిర్వహించేటప్పుడు పంచోపచార పూజ అని చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఇందులో ముఖ్యంగా శని భగవానుడు యొక్క అనుగ్రహం కోసం మరి శని భగవానుడు వాయుతత్వ రాశి అవటం వల్ల ధూపంతో పూజించడం వల్ల, అంటే మీకు సాధారణంగా శివాలయాల్లో కానీ అమ్మవార్లకు కానీ ఈ సాంబ్రాణి ధూపం ఎక్కువగా వేస్తూ ఉంటారు. సో అది సింపుల్గా అగరబత్తీలు వెలిగించడం. అంటే చాలామంది ఏం చేస్తారంటే పూర్తిగా పూజ చేయని వాళ్ళు వారంకోసారి మామూలుగా చేస్తుంటూ ప్రతిరోజు కూడా ఉభయ సంధ్యల్లో ఈ అగరబత్తి వెలిగించి పూజ చేస్తూ ఉంటారు. ఇంకా ఓపిక ఉన్నవాళ్ళు సాంబ్రాణి పొగ అది గృహం అంతా వేస్తూ ఉంటారు. ఎక్కువగా అమ్మవార్లకి, శివునికి అలాగే ఈ సాంబ్రాణి పొగ వేయటం వల్ల కనీసం ప్రతిరోజు అగరబత్తి రెండు పూట్ల భగవంతుని యొక్క ఆరాధించడం వల్ల మీకు కంపల్సరిగా ఈ నవగ్రహాల్లో శని భగవానుడి యొక్క అనుగ్రహం లభించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ కారణం వల్ల ఒకటి, అలాగే ప్రతిరోజు కూడా ఈ గృహంలో నిరంతరం ఏదో భగవంతుని యొక్క నామస్మరణ మోగే విధంగా, అంటే గతంలో కొన్ని చిన్న చిన్న బాక్సులాగా ఉంటే అవి ఏదో ఓం నమో నారాయణయో ఓం శివాయ ఏదో చదువుతూ ఉంటాయి. సో అటువంటి కూడా గృహంలో ఉండడం వల్ల ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ ఆ గృహంలో ఉండడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలంటే ఆ గృహం చాలా పరిశుభ్రంగా ఉండాలి. అలాగే ఇరిగిపోయిన వస్తువులు, పనికి మాలిన వస్తువులు, అక్కర్లేని వస్తువులు ఇంట్లో ఉంచడం. అలాగే కొంతమందికి ఏంటంటే ఓ పదేసి జతల చెప్పులు ఉంటాయి, ఏదో కొత్తవి కొంటుంటారు, పాత ఏం చేసుకుంటారో. ఈ చెప్పుల జతలు ఎక్కువ అవడం వల్ల ఈ కొంతకాలంకి ఆ నెగిటివ్ ఎనర్జీ వాటి మీద వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ చెప్పులన్నీ నిలవ ఉంచకుండా ఎప్పటికప్పుడు దాన్ని అవసరం తీరిన తర్వాత బయటపడని ఏదో ఒకటి రెండు చెప్పులు పెట్టుకోవడం అన్నది ఒక ఉత్తమమైన పద్ధతి. అలాగే ఇంట్లో వాడే చీపురు గట్ట దాన్ని కూడా మరి ఒక చోట కొంతమంది నిలువుగా పెడుతుంటారు అనమాట. అంటే కుచ్చు పైకి వచ్చేలా పెడుతుంటారు అనమాట, జ్యేష్ఠాదేవి చేతిలో ఆయుధంలాగా. ఎట్టి పరిస్థితుల్లో కూడా కుచ్చు అరిగిపోతే ఇంకోటి కొనుక్కుంటా ఏం పోయింది, అందువల్ల ఎప్పుడు కూడా అది నిలువుగా కరెక్ట్గా పెట్టాలి తప్ప కుచ్చు పైకి వచ్చే విధంగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టలేదు. ఇవన్నీ కూడా అలక్ష్మి కారణాలు అన్నమాట. సో అలాగే ఏంటంటే ఈ భోజనం చేయడానికి కూడా ఒక పర్టికులర్ టైం పాటించాలి. ఏ టైంలో పడితే ఆ టైంలో తినడం, ఎక్కడ పడితే అక్కడ తినడం, ఈ టీవీలు చూస్తూ ఈ మంచాల మీద కుర్చీల్లో సేరబడి ఈ విధంగా భోజనం చేయడం, ఏదో ప్లేట్లో భోజన పదార్థాలు ఉడిచుకొని తినడం, ఇవన్నీ కూడా ఐశ్వర్యప్రదం కాదు. ఇవన్నీ కూడా శనిని ఆహ్వానించే ఇండికేషన్స్ అన్నమాట. ఈ అనాచార పనులన్నీ కూడా శనిని ఆహ్వానిస్తుంటాయి. అలాగే శుభ్రమైన గా ఉండడం, శుభ్రంగా భోజనం చేయడం, అలాగే ఆహార పదార్థాలు కూడా జాగ్రత్తగా వినియోగించడం, ఇవన్నీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు అవుతూ ఉంటాయి. కాబట్టి సో ఏదైనా శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలనుకున్న వాళ్ళు ప్రతి పని కూడా పద్ధతి ప్రకారం నియమానుసారం చేసుకోవడం వల్ల వాళ్ళు కంపల్సరిగా శని భగవానుడు టాప్ రేంజ్లోకి తీసుకెళ్లే అవకాశం ఉంటుంది. స్వస్తి.